శ్రీకాకుళం మండలంలో పొన్నాం నైరా గ్రామాల్లో జరిగిన ఈ సంఘటన పలువురిని కలిచివేసిన ఆలోచింపజేసే విధంగా ఉందని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు.
లోడ కృష్ణ మంత్రి ధర్మాన ప్రసాదరావు ముఖ్య అనుచరుడుగా రెండు వేల నాలుగు నుంచి మంత్రి రాజకీయ భవిష్యత్తు నాయకత్వం కోసమే ఇప్పటి వరకు పనిచేసిన కృష్ణకు నైరా గ్రామంలో సివిల్ సప్లైస్ రేషన్ డిపో ఇన్ఛార్జిగా బాధ్యతలు మంత్రి ధర్మాన అప్పగించారు. గత పద్దెనిమిదేళ్లుగా ఆ డిపోను సక్రమంగా నిర్వహించడం జరుగుతోంది. కానీ ఇటీవల కృష్ణ ఆరోగ్యం సరిగ్గా సహకరించక చాలా వరకు ఇంటికి పరిమితమయ్యారు. ఈ విషయం తెలుసుకుని స్థానిక tdp నాయకుడు గొండు శంకర్ తనను పరామర్శించారు. అయితే కృష్ణ తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరుడుగా ఉంటున్నాడని సాకు చెప్తూ స్థానిక ఎమ్మెల్యే, మండల నాయకుడు డిపోను కక్షపూరితంగా తొలగించి మరో వ్యక్తికి అప్పగించారు. కృష్ణ వాటి కోసం ప్రశ్నిస్తే పట్టించుకోలేదు. కానీ స్థానిక నాయకులు చాలామంది వైసీపీ నాయకులు కృష్ణ తెలుగుదేశం పార్టీతో ఉంటున్నాడు అన్న కక్షతోనే డిపో నుంచి తొలగించారని తెలిపారు.
ఈరోజు ఒక ఎంతో బాధాకరమైనటువంటి విషయం మీ అందరి ముందు చర్చించడానికి ముందుకు రావటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మేము నైరాలో ఉన్నాము. నైరాలో మా శ్రీశైలం సోదరుడు రాజకీయంగా కానీ అలాగే సామాజికంగా కానీ చాలా వ్యక్తిగా వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు శ్రీ లోడ కృష్ణ గారు గత నాలుగు రోజుల క్రితం తను చనిపోవడం జరిగింది. అయితే ఈ విషయం గురించి ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుంది అన్నదానికి ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని రాజకీయమైనటువంటి కొన్ని పరిణామాలు తన మృతికి కారణం కావటం వల్ల ఈరోజు మేమందరం బయటకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. లోడ కృష్ణ ఈ ప్రాపర్గా ఇక్కడ ఉన్నటువంటి గ్రామం కానీ ఈ చుట్టుపక్కల పంచాయతీ అనే దీంట్లో ఆయన చాలా ప్రసిద్ధమైనటువంటి వ్యక్తి. ఎలా అంటే తనతో పాటు తన తన తోటి సహచరుడు మన తమ్మయ్య గారు కానీ, ఆయన వాళ్ళ సోదరుడు లోడకృష్ణ తమ్ముడు రాము, అలాగే వాళ్ళ నాన్నగారు, ఇది వారి స్వగృహం. వాళ్ళకి ఆయనకి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు. రెండు వేల నాలుగులో అప్పటి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళం నియోజకవర్గానికి వచ్చినప్పుడు శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి రాజకీయంగా తన ప్రస్థానాన్ని ఇక్కడ మొదలు పెడుతున్నప్పుడు ఈ పంచాయతీ, ఈ మండలంలో కూడా తెలుగుదేశానికి చాలా భయంకరమైనటువంటి, అంటే చాలా ఎంతో పట్టున్నటువంటి పంచాయతీ. ఇట్లాంటి ప్రాంతంలో ధర్మాన ప్రసాదరావు గారి కోసం లోడ కృష్ణ గారు, అట్లాగే మన తమ్మయ్య గారు, వీళ్ళందరూ కూడా వారి యొక్క ప్రాణాలను కూడా పణంగా పెట్టి సోకాల్డ్ ధర్మాన ప్రసాదరావు గారి కోసం పనిచేయటం జరిగింది. అంటే ఆయన ప్రచారానికి ఇక్కడికి వస్తే ఆయన రానివ్వం అనేటటువంటి పరిస్థితులు ఉన్న సమయంలో వీళ్ళు ధర్మాన ప్రసాదరావు గారికి ఒక కవచంలో ఏర్పడి ఆయనకి ఈ కార్యక్రమాలకి, తన పార్టీ కార్యక్రమాన్ని నడిపించడానికి స్థానికంగా వీరు చేసిన సహాయం మనం ఏం చెప్పడం కంటే ఇక్కడ ఉన్న పంచాయతీలో ఎవరికి అడిగినా కూడా చెప్తారు.